Hi, hello, welcome to my channel SKC. Let's find out the facts. bimbisara చక్రవర్తి మగధ సామ్రాజ్య స్థాపకుడు బింబిసారుడు సుమారు క్రీస్తుపూర్వం 544, క్రీస్తుపూర్వం 492. ప్రాచీన భారతదేశంలోని మగధ సామ్రాజ్యానికి చెందిన గొప్ప చక్రవర్తి. హర్యాంక వంశానికి చెందిన ఈ పాలకుడు మగధను ఒక చిన్న రాజ్యంగా ఉన్న స్థితి నుండి ఒక బలమైన మరియు విస్తారమైన సామ్రాజ్యంగా మార్చడంలో కీలకమైన పాత్ర పోషించాడు. ఆయన పరిపాలన సుమారు 52 సంవత్సరాలు కొనసాగింది. ఈ కాలంలో ఆయన తన రాజ్యాన్ని రాజకీయంగా, ఆర్థికంగా మరియు సాంస్కృతికంగా అభివృద్ధి చేశాడు. బింబిసారుడు క్రీస్తుపూర్వం 558లో జన్మించాడు. ఆయన తండ్రి పేరు భటియా. కేవలం 15 సంవత్సరాల వయస్సులోనే, అంటే క్రీస్తుపూర్వం 543లో ఆయన మగధ సింహాసనాన్ని అధిష్ఠించాడు. చిన్న వయస్సులోనే రాజ్యాన్ని చేపట్టినప్పటికీ బింబిసారుడు తన పరిపాలన దక్షత మరియు దూరదృష్టితో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఆయన ఒక బలమైన నాయకుడిగా ఎదిగాడు మరియు తన సామ్రాజ్యం యొక్క భవిష్యత్తును సురక్షితం చేయడానికి అనేక చర్యలు తీసుకున్నాడు. బింబిసారుడు అనుసరించిన ముఖ్యమైన వ్యూహాలలో రాజ్య విస్తరణ ఒకటి. ఆయన యుద్ధాలు మరియు వివాహ సంబంధాల ద్వారా తన రాజ్యాన్ని విస్తరించాడు. మొదటగా ఆయన తూర్పున ఉన్న శక్తివంతమైన అంగరాజ్యాన్ని జయించి మగధలో విలీనం చేసుకున్నాడు. అంగరాజ్యం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే అది ముఖ్యమైన వాణిజ్య మార్గాలను మరియు గంగానది డెల్టాకు వెళ్లే జలమార్గాలను నియంత్రించేది. ఈ విజయం మగధ యొక్క ఆర్థిక మరియు సైనిక శక్తిని గణనీయంగా పెంచింది. రాజ్య విస్తరణలో భాగంగా బింబిసారుడు తెలివైన వివాహ సంబంధాలను ఏర్పరచుకున్నాడు. ఆయన కోసల రాజు మహాకోసల కుమార్తె అయిన కోసల దేవిని వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం మగధ మరియు కోసల రాజ్యాల మధ్య స్నేహ సంబంధాలను బలపరిచింది. అంతేకాకుండా ఈ వివాహం ద్వారా కాశీ నగరం కట్నంగా మగధకు వచ్చింది. కాశీ ఆ కాలంలో ఒక ముఖ్యమైన ఆర్థిక మరియు సాంస్కృతిక కేంద్రంగా ఉండేది. కాబట్టి ఇది మగధకు ఎంతో లాభదాయకమైంది. బింబిసారుడు కేవలం కోసల దేవిని మాత్రమే కాకుండా వైశాలికి చెందిన లిచ్చవి యువరాణి చెల్లనను మరియు పంజాబ్లోని మద్ర వంశానికి చెందిన ఖేమను కూడా వివాహం చేసుకున్నాడు. ఈ వివాహాలు వివిధ బలమైన రాజ్యాలతో మగధకు రాజకీయపరమైన మద్దతును మరియు స్నేహ సంబంధాలను అందించాయి. ఇది మగధను ఇతర రాజ్యాల దాడుల నుండి రక్షించడంలో సహాయపడింది. బింబిసారుడు తన రాజ్యాన్ని సమర్థవంతంగా పరిపాలించడానికి అనేక చర్యలు తీసుకున్నాడు. ఆయన ఒక బలమైన మరియు క్రమశిక్షణ కలిగిన సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. ఈ సైన్యం ఆయన విజయాలకు మరియు సామ్రాజ్యం యొక్క భద్రతకు వెన్నెముకగా నిలిచింది. పరిపాలనను మరింత సులభతరం చేయడానికి ఆయన అనేక మంది సమర్థులైన అధికారులను నియమించాడు. వీరు వివిధ పరిపాలనా విభాగాలను సమర్థవంతంగా నిర్వహించారు. బింబిసారుడు మౌలిక సదుపాయాల అభివృద్ధికి కూడా ప్రాధాన్యత ఇచ్చాడు. ఆయన రోడ్లు మరియు ఇతర రవాణా మార్గాలను అభివృద్ధి చేయడంపై దృష్టి పెట్టాడు. తద్వారా వాణిజ్యం మరియు సమాచార ప్రసారం సులభమైంది. ఆయన రాజగృహను తన రాజధానిగా చేసుకున్నాడు మరియు దానిని ఒక గొప్ప నగరంగా అభివృద్ధి చేశాడు. బింబిసారుడు మత సహనం కలిగిన పాలకుడిగా పేరుగాంచాడు. ఆయన బౌద్ధ మరియు జైన మతాలను సమానంగా ఆదరించాడు. గౌతమ బుద్ధుడు ఆయన సమకాలీనుడు మరియు బింబిసారుడు బుద్ధుని బోధనల పట్ల ఎంతో ఆకర్షితుడయ్యాడు. బౌద్ధ గ్రంథాల ప్రకారం బింబిసారుడు బుద్ధునికి అనేక విరాళాలిచ్చాడు మరియు ఆయన కోసం వెదురువనంలో వేణువనం ఒక ఆశ్రమాన్ని నిర్మించాడు. బుద్ధునితో ఆయనకు ఉన్న స్నేహపూర్వక సంబంధం ఆ కాలంలో మత సామరస్యానికి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. జైన గ్రంథాలలో కూడా బింబిసారుడిని శ్రేణికుడు అని ప్రస్తావించారు. ఇది ఆయన జైన మతాన్ని కూడా గౌరవించాడని సూచిస్తుంది. బింబిసారుడి పాలన మగధకు ఒక స్వర్ణయుగంగా చెప్పవచ్చు. ఆయన తన తెలివైన రాజకీయ విధానాలు, సమర్థవంతమైన పరిపాలన మరియు మత సహనంతో మగధను ఉత్తర భారతదేశంలో ఒక శక్తివంతమైన రాజ్యంగా నిలబెట్టాడు. ఆయన వేసిన పునాదుల మీదే తరువాత వచ్చిన పాలకులు, ముఖ్యంగా ఆయన కుమారుడు అజాతశత్రువు మరియు తరువాత మౌర్య చక్రవర్తులు ఒక గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించారు. అయితే బింబిసారుడి చివరి రోజులు దురదృష్టకరంగా ముగిశాయి. సింహాసనం కోసం అత్యాశతో ఉన్న ఆయన కుమారుడు అజాతశత్రువు తండ్రిని బంధించి చంపాడు. ఈ సంఘటన హర్యాంక వంశంలో ఒక చీలికను తెచ్చిపెట్టింది. కానీ బింబిసారుడు స్థాపించిన బలమైన సామ్రాజ్యం మాత్రం కొనసాగింది. మొత్తం మీద బింబిసారుడు మగధ సామ్రాజ్య చరిత్రలో ఒక ముఖ్యమైన వ్యక్తి. ఆయన తన పరిపాలనా దక్షత, విజయవంతమైన రాజ్య విస్తరణ, ఆర్థికాభివృద్ధి మరియు మత సహనంతో ఒక బలమైన సామ్రాజ్యానికి పునాది వేశాడు. ఆయన చేసిన కృషి ఫలితంగానే మగధ తరువాత కాలంలో ఒక గొప్ప శక్తిగా ఎదిగింది. బింబిసారుడిని ఆయన దూరదృష్టి, ధైర్యం మరియు పరిపాలనా సామర్థ్యాల కోసం ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. ఆయన పాలన తరువాతి తరాల పాలకులకు ఒక ఆదర్శంగా నిలిచింది.
మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి.